हा, सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची नुरवी.
అబ్బా అబ్బా అబ్బా, ఇంత మంచిగా ఉన్నాయి చూసినావా గణపతులు?
మస్తు ఉన్నాయి.
గబ్ రూపాయి దండలు ఎట్లా వేసిర్రు
ఏమో కదా.
కదా.
చిన్న గణపతి
నాదే, నేనే చేసిన.
ఉంది, మస్తుంది.
thanks.
ఆ గణపతి వాళ్ళు మస్తుంది.
మస్తు పెద్దగా తెచ్చిర్రు కదా.
అగో అగో, మీరు ఇక్కడ ఉన్నారేంటి?
మరి నేను వెళ్తాను, వెళ్ళకపోతే మేమేం చేద్దామే?
మరి ఎక్కడ?
ఏ గంత ఉంటుంది దోశ అనుగోగా.
నేను ఫుల్ చాలా వేసిన, నువ్వు తింటున్నావు, మమ్మల్ని ఏం చేయమంటావే?
ఏ గంతే గాని. అవును కానీ గణపతి మస్తుంది కదా?
అవునే.
అవునే, మంచిగా ఉంది. ఇక నాదే గణపతి తెలుసా?
ఇది నాదే.
గది రూపాయి దండలు ఎంత మస్తు వేస్తుంది తెలుసా?
ఎట్లా చేసిరో ఏమో గానే.
అది సూత్తాను ఉంచుతారు.
సూతన్ ఎందుకు ఇస్తారు?
దాని
చూస్తాను వస్తారు.
రూపాయి దండలట ఎట్లా వస్తారు?
రూపాయి దండలు కాదు, నోట్లు నోట్లు.
సూతనే కూర్చిరు.
మరి అవి ఎట్లా దాంతోనే ముంచుతారా?
ఏమో నాకు కూడా తెలియదు.
సరే సరే కానీ తిన్నా మరి?
నేను తినలే. కాదే, బిల్లలు కూడా ఉన్నాయి.
అవునా? మరి నేను చూస్తాగు. అవునవును, ఉన్నాయి కదా మరి. అవునుగానే మరి బిల్లలకు సూది ఎట్లా కూర్చుందే?
ఏమోనే, నేను చూస్తావు. ఏం లేదు, ప్లాస్టర్లో పెట్టి వచ్చిర్రు అంతే.
ఆహా, గంతేనా? మరి మరి గణపతికి అవి ఉన్నాయి కదా, మరి అవి లాస్ట్ రోజు దేవునితోనే పోతాయా లేకపోతే అవి ఏం చేస్తారు మరి?
ఏ కాదు, సంత పాప తీసుకుంటాడు తీసుకుంటాడు కావచ్చు, ఎవరికి తెలుసు.
మా సంత పాప గిట్ట తీసుకుంటాడా? ఆహా, సరే మరి మంచిగుంది.
మస్తు చేసిర్రు.
ఒక మట్టి గణపతి మస్తుంది.
ఏంది గట్ల నూకెత్తున్నావు? మేము పడమా?
ఆతృత అయ్యో
అంటే అంత ఆతృత ఉంటే నూకెత్తే మేము పడమా? మాకు దెబ్బలు తాకాయా?
అయ్యో, మీరు పిలవకుండా వచ్చింది. అది ఏం లేదని ఇట్లా నూకెత్తనే వచ్చింది.
మేము
నువ్వు మేము పిలిస్తే నువ్వే రాలేదు.
అయ్యో అయ్యో, సరే కానీ జరగండి. ఈ మట్టి గణపతి ఉందో మస్తుంది. అబ్బా ఎంత కష్టపడ్డారు దీనికోసం. అబ్బో మస్తుంది మట్టి గణపతి.
నాదే మంచిగా ఉందా? కష్టపడి తయారు చేసిన, కలర్ కూడా వేసిన, బాగుందా? నువ్వు చూసినవా? నేను చేసిన చేయలేదని కుళ్ళు, అందుకని అట్లా ఇస్తుంది.
నువ్వే కాదే మా గణ జగిత్యాల నుండి నీకంటే పెద్ద మట్టి గణపతి కొనిచ్చు. నువ్వే కాదు చెయ్యలే, మా గణ కూడా చేసిండు.
నేను చేస్తా అని చేసిన, మీ కనుక కొనుక్కొచ్చుకున్నాడు.
ఎట్లయితే ఏంది మరి చూడు ఎంత పద్ధతిగా మంచిగా పెద్దగా ఉందో మట్టి గణపతి, మరి అట్లా ఉంటుంది మరి.
మాకు చేసి వచ్చినట్టు మేము చేసినాం.
అది జగిత్యాలండి. మా తమ్ముడు చూడు ఎంత పెద్దగా ఎంత మంచిగా మట్టి గణపతి చేసిండు, అట్లా ఉంటుంది. నీ చూడు అది ఎలకది పిండి పెట్టినట్టు పెట్టిన.
మరి హ్యాండ్ మేడ్ అండి,
మా తమ్ముడు చూడు మంచిగా కొనుక్కొచ్చిండు జగిత్యాల మట్టి గణపతి. ఏమనుకుంటున్నా మరి?
మరి హ్యాండ్ మేడ్ అండి.
అయ్యో హ్యాండ్ మేడ్ అనేది కాదమ్మా, వాళ్ళు ఎంత పద్ధతిగా ఉంది అనేది ముఖ్యం, ఓకేనా? That's it. ఇంకా పైసలు మంచిగా వేసి అబ్బో ఇది మంచిగా ఉంది పండు.
మంచిగా ఉంది అదే పైసలు
తీసుకుపోయండి.
ఇది గణపతి సూపర్ ఉంది.
నీ గణపతి
అరే బాప్రే, ఇది ఎంత మంచిది గణపతి.
అవునే.
మస్తుంది.
చూడు, ఇంకా చిన్న గణపతులు ఫుల్ ఉన్నాయి.
అవును. అబ్బా, గిరైతే మస్తుంది.
గణపతి చూడు ఎంత మస్తుందో.
గమ్మత్తు కొడుతుంది కదా.
అంటే గమ్మత్తుంది.
ఈ గణపతి మస్తుంది.
మస్తుంది.
ఈ గణపతి ఎవరిదే?
అయితే భలే ఉంది.
అది గణది.
చూడే, చూడు.
ఎక్కడ ఎక్కడ?
ఎక్కడ?
ఇవాళ పూజ చేయించుకున్నాం కదా.
అందా ఇదంతా? అరే మన గర్ల్స్కి ప్రసాదం పోరా.
తెస్తానా నా గుండెకాయ, నేను తెస్తానా.
థమ్స్అప్ తాగుతారా?
తాగబర్లేదు, చలబడతావు. రేయ్, 5 కూల్ డ్రింక్లు.
అన్న, మన ప్రసాదం పెట్టలేదు.
నా పేరు చెప్పినావారా?
చెప్పినా కానీ అది. మందే ఇదంతా. అన్న, మీ ఇచ్చాను అన్న.